హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులు UAN లేకుండా PF బ్యాలెన్స్ను చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. గత కొన్ని సంవత్సరాలుగా ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తన సేవలను నిరంతరం మెరుగుపరుస్తుంది. దీంతో కోట్లాది మంది సభ్యులు ఈపీఎఫ్ సౌకర్యాల ప్రయోజనాలను సులభంగా పొందగలరు. అయితే ఈపీఎఫ్ఓకు సంబంధించిన చాలా సౌకర్యాలను పొందడానికి సభ్యులకు యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అంటే UAN ఉండడం చాలా ముఖ్యం. కానీ ఇప్పటికీ చాలా మంది ఈపీఎఫ్ సభ్యులు UAN లేకుండానే ఉన్నారు. మీకు UAN లేకపోయినా, మర్చిపోయినా మీరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. UAN లేకుండా కూడా మీరు ఇంట్లో కూర్చొని నిమిషాల్లో మీ PF బ్యాలెన్స్ను తనిఖీ చేయవచ్చు. ఈపీఎఫ్ సభ్యులు తమ వద్ద యూనివర్సల్ అకౌంట్ నెంబర్ లేకపోతే మిస్డ్ కాల్ ఎస్ఎంఎస్ ద్వారా వారి PF బ్యాలెన్స్ను తనిఖీ చేయవచ్చు. దాని గురించి పూర్తి వివరాలు మనం ఇక్కడ తెలుసుకుందాం. ఎస్ఎంఎస్ ద్వారా PF balance తనిఖీ చేయడానికి ముందుగా మీరు మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ నుండి ఏడు ఏడు మూడు ఎనిమిది రెండు తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది తొమ్మిదికి ఎస్ఎంఎస్ పంపాలి. దీని ఫార్మేట్ ఇలా ఉంటుంది. EPFO HO UAN భాషా కోడ్ని ఎంచుకోవాలి. ఉదాహరణకు మీరు ఆంగ్ల భాషలో అప్డేట్ చేసుకోవాలనుకుంటే మీరు ఎస్ఎంఎస్లో EPFO HO UAN ENG అని టైప్ చేయాలి. అయితే మరాఠీలో అప్డేట్ చే పొందాలనుకుంటే EPFO HO UAN MAR అని ఉపయోగించాలి. అదేవిధంగా మీకు కావలసిన భాషా కోడ్ను పంపడం ద్వారా మీరు అప్డేట్స్ పొందవచ్చు. ఎవరి యూనివర్సల్ ఖాతా యాక్టివేట్గా ఉందో, బ్యాంక్ ఖాతా ఆధార్ పాన్కి లింక్ చేస్తామో వారు మాత్రమే ఈ సేవను పొందగలరు. మీరు UAN bank ఖాతా ఆధార్తో లింక్ చేయకపోతే మీరు ముందుగా ఈకేవైసీ ధృవీకరణను పూర్తి చేయాలి. మీరు మిస్డ్ కాల్ ద్వారా మీ PF balance తెలుసుకోవాలనుకుంటే మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ నుండి క్రింద ఇచ్చిన దశలను అనుసరించడం ద్వారా దానిని సులభంగా తెలుసుకోవచ్చు. ముందుగా మీరు EPFO ఖాతాలో రిజిస్టర్ చేసిన మొబైల్ నంబర్ నుండి తొమ్మిది తొమ్మిది ఆరు ఆరు సున్నా నాలుగు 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 రెండు ఐదుకు మిస్డ్ కాల్ ఇవ్వాలి. దీని తర్వాత మీ కాల్ ఆటోమేటిక్గా డిస్కనెక్ట్ అవుతుంది. కొన్ని సెకండ్లోని PF balance వివరాలు మీ మొబైల్ నంబర్కి ఎస్ఎంఎస్ ద్వారా వస్తాయి. ఈ సర్వీసు పూర్తిగా ఫ్రీగా అందిస్తుంది. దీన్ని ఉపయోగించడానికి సభ్యులు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం ఉండదు. ఇకపోతే UAN నెంబర్ను ఎలా తెలుసుకోవాలో ఇక్కడ మనం తెలుసుకుందాం. మీకు రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ లేకపోతే మీ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ తెలుసుకోవాలనుకుంటే మీరు కొన్ని దశలను అనుసరించడం ద్వారా దానిని తెలుసుకోవచ్చు. మీరు UAN తెలుసుకోవడానికి మీరు మీ జీతం స్లిప్లను తనిఖీ చేయాలి. UAN నెంబర్ తరచుగా నమోదవుతుంది. మీరు పనిచేసిన సంస్థ హెచ్ఆర్ విభాగాన్ని సంప్రదించడం ద్వారా మీ UAN గురించి తెలుసుకోవచ్చు. Thank you for watching this video.